హాయ్, హలో, నమస్తే, వనక్కం. Welcome to my channel. నేను మీ సౌజన్య. ఈరోజు మనం సాయిదత్తపీఠం శ్రీ శివ విష్ణు టెంపుల్ వాళ్ళు నిర్వహించిన Picnic అయితే వచ్చేసాం. ఈ Picnicకి ఈ టెంపుల్కి వచ్చే ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఆహ్వానితులే.
ఇలా ఇయర్లీ.
వన్స్ ఫ్యామిలీ Picnic అని వీళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మంచి పార్క్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అందరి ఫ్యామిలీస్ కూర్చొని ఇక్కడ గేమ్స్ కానీ, Picnic లాగా తినడానికి కానీ అంత సౌకర్యంగా ఉండేలాగా ఒక పార్క్ అయితే ఇక్కడైతే సెలెక్ట్ చేశారు. ఇక్కడ పార్క్లో ఇలా బెంచెస్ అన్ని అరేంజ్ చేసి ఉంచడం కూడా చాలా బాగుంది. ఇక్కడ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు పిల్లలకి చాలా గేమ్స్, ఈవెంట్స్ చాలా కండక్ట్ చేశారు. అలాగే మన తెలుగు వాళ్ళు ఎప్పుడో వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి స్పాన్సర్ చేశారు. అలాగే వాలంటీర్గా చాలామంది వర్క్ చేశారు.
This is a nice gathering, and uh, Raghu Garu, this is a good thing that uh, you're making it every year. Volunteers comes in a different parts of the time and days that they cannot meet each other, families and kids and all. This is a wonderful idea what Raghu Garu got it, and where all the volunteers, kids and families, they can meet, and every year they're celebrating, they're knowing each other and knowing about different.
Srinivas Kanumani గారు, మాట అసోసియేషన్, ప్లీజ్ కమ్. కూర్చోండి టీపీ గారు, కూర్చోండి. సెల్లు నానా నాగబాబు, వాళ్ళకి వాటర్ బాటిల్స్ కానీ కావాలంటే ఇవ్వండి. కూర్చోండి ప్లీజ్.
కలిసి చేస్తాము, కలిసి ముందుకు కార్యక్రమాలు చేస్తామని తప్పకుండా మీకు హామీ ఇస్తూ, ఆ, ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు మంచి దాంట్లో మనం పార్ట్నర్షిప్ ఉండాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.
Thank you, thank you Srinivas గారు. మాటతో మనం చేస్తున్నాం ఆల్రెడీ, ఇంకా మీరు చేయాలనుకున్న ప్రపోజల్ పెట్టారు, అవి తప్పకుండా చేద్దాం. అలాగే మా మన సుధాకర్ ఉప్పాల గారు, టీటీఏ ప్లస్ ఎస్డిపి, ఒకసారి చూ- చూపించండి ప్లీజ్. ఫోటోలు తీసుకో. మంచి మంచి.
ఇక్కడ డంకెన్ డోనట్ షాప్ ఓనర్ మన తెలుగువారు. వాళ్ళు ఇక్కడికి వస్తూ ఇలా సాయిదత్త పీఠం లోగో ఇలా వేసుకొని ఈ డోనట్స్ మీద ఫుడ్ కలర్స్తో ఇలా అరేంజ్ చేసుకుని వచ్చారు. ఇలా ఇది చూసిన వాళ్ళందరికి కూడా చాలా బాగా నచ్చింది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు ఈ డోనట్స్ తింటూ. డోనట్స్ ఇవన్నీ కూడా ఫస్ట్ పిల్లలే బాగా ఇష్టపడతారు కదా, అందుకని వీటన్నిటిని కూడా ఫస్ట్ పిల్లలకే పంచారు. ఆ తర్వాత మిగిలినవి పె- పెద్దవాళ్ళకి అలా ఇచ్చారు. ఇక్కడికి వచ్చినాక మన తెలుగు వాళ్ళు కూడా నాకు చాలామంది పరిచయం అయ్యారు. చాలా బాగుంది. ఇలా Picnic లాగా ఫ్యామిలీస్తో ఇలా Picnic అరేంజ్ చేయడం చాలా బాగా నచ్చింది.
Yeah.
సాయిరామ్ అమ్మా ప్లీజ్, నాన్న నాగబాబు ఎవరు లేవద్దని చెప్పు అందరూ మాట్లాడండి ప్లీజ్. లీజన్ అందరూ లీడర్స్ మాట్లాడుతున్నప్పుడు రెస్పెక్ట్ ఇవ్వడం మన ధర్మం అది. ఇంకొక ఐదు నిమిషాల్లో ఈ కార్యక్రమం అయిపోతుంది, ప్లీజ్.
రఘు శర్మ గారు నిజంగా సాయిదత్త పీఠం అంటే మా అందరికి ఎలా అంటే ఒక
మళ్ళా కొన్ని వందల మందికి ఆ ఎనర్జీని మనం ఇవ్వాలి. ఇచ్చేటువంటి అవకాశాన్ని మన సాయిదత్త పీఠం అందరు వాలంటీర్స్ అందరికీ అక్కడ దోశల యొక్క స్మెల్ దాదాపు అందరికి వస్తుంది. అందరు దోశలు తిన్నారు. ఫుడ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఫుడ్ ఉంది. పొద్దు ఇంకాసేపట్లో స్నాక్స్ మళ్ళీ పెట్టబోతున్నారు. మన టీపీ రావు గారితో మన ఈ డంకిన్ డోనట్స్ ఇవి వచ్చినాయి, మన మొక్కజొన్న కంకులు వచ్చినాయి. అందరు ఒక్కసారి ఈ వాలంటీర్.
వెంకటేశ్వరరావు గారు రండి సార్, వచ్చి దూరంగా ఉన్నారు ఎందుకు? రండి రండి వెంకటేశ్వరరావు గారు. దాము ఉషా, దాము గారు, దాము గారు, ఉషా నువ్వు ఇటు వారికి వెంకటేశ్వరరావు గారికి. ఎవరే మీరు మమ్మల్ని వస్తే వదిలిపెడుతున్నారా? స్టేజ్ మీద పిలిచల్లా మమ్మల్ని ఇచ్చేస్తారు మీరు.
ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి ప్రధాన కారకులు. అలాగే ఈ టెంపుల్ తరపున ఇంత చక్కగా నిర్వహించబడ్డానికి స్పాన్సర్ చేసిన వాళ్ళు.
అంతేకాకుండా మాకు ఈవెన్ ఇక్కడ ఎస్బీ ప్రోగ్రామ్ మళ్ళీ అక్కడ ఓం శ్రీ సాయిబాబా టెంపుల్ కూడా హెడ్ క్వార్టర్ ఇక్కడ హెల్ప్ చేశారు మీరు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అంకుల్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దోశలు వేస్తూనే ఉన్నారు. అసలు ఈయన ఎనర్జీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందేను. ఎంత ఎనర్జెటిక్గా ఎవరు ఏది కోరితే అది, onion dosa, masala dosa, plain dosa, ఎవరు ఏది కోరితే అది
Thank you and you have great family అండి.
కానీ మేము అన్ని ఆర్గనైజేషన్ ఎస్డిపి పనిచేసాం, కానీ వాసవితో ఎందుకు ఇంతవరకు ఒక కార్యక్రమం కూడా ఎందుకు చేయలేకపోయామో అర్థం కావట్లేదు నాకు.
వేస్తూనే ఉన్నారనమాట. అది చాలా ఎనర్జెటిక్గా, ఏ మాత్రం అలుపు అనేది ఆయన ఫేస్లో అసలు కనిపించలేదు. చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు.
మళ్ళీ వాసవి వాళ్ళందరూ మన వాళ్ళే, టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను.
ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏ మాత్రం ఏ లోటు జరగకుండా ఇక్కడ వాలంటీర్స్ కూడా చాలా బాగా వర్క్ చేశారు.
వాసవి వాళ్ళతో ఒక కార్యక్రమం జరగలేదు, అప్పుడప్పుడు జరుగుతుంది. ఏమైందో నాకు ఎక్కడ పడతాడో నాకు తెలియదు.
ఒక పక్క దోశలు ఇలా వేస్తూ ఉన్నారు. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఈ వెరైటీస్ అన్నీ కూడా పెట్టారనమాట. చాలా టేస్టీగా ఉంది ఫుడ్ అయితే. ఈ లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ మొక్కజొన్న పొత్తులు పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. వీటి అన్నిటిని కూడా కాలుస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ బాక్సులు ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. తర్వాత గేమ్స్ ఇంకా కంటిన్యూ అవుతుందండి. క్రికెట్ మ్యాచ్ మార్నింగ్ నుండి చాలా గేమ్స్ అయితే కండక్ట్ చేశారు.
ఆ మధ్యాహ్నం కూడా మళ్ళీ జరుగుతుంది.
లేడీస్కి కానీ జెంట్స్కి కానీ పిల్లలకి కానీ చాలా గేమ్స్ అయితే కండక్ట్ చేశారు.
బయట నుంచి వచ్చిన ఫుడ్ అది కాకుండా మన వాలంటీర్స్ ఎన్నో కొనిచ్చారు. వాళ్ళ పేర్లన్నీ ఇక్కడ ఇప్పుడు కాదు, సాయంత్రం మళ్ళీ ఈవినింగ్ రాణిమాత అవి చదువుతారేమో. ప్రస్తుతం రెస్టారెంట్స్ గురించి వచ్చిన ఫుడ్ ఈరోజు లంచ్ కానీ మిగిలిన నడుస్తున్నాయి. దాంట్లో భాగంగా మన బావర్చి మన ఫ్రెండ్స్ వాళ్ళు కూడా బావర్చి వాళ్ళు, అలాగే సిద్ధరప్పసాని, డెక్కన్ స్పైస్ గోవర్ధన్ గారు, న్యూ దక్షిణ్ దక్షిణ్ అంటే సతీష్ అన్న, దేశీ బజార్ నాకు తెలియదు మరి దాము గారు, భాస్కర్ భూపతి గారు, నాకు భాస్కర్ భూపతి తెలుసు. అయ్యో నిజంగా చెప్తున్నా, అలాగే గోదావరి శ్రీనివాస్ అనుకుంటా, సాయి శ్రీదోశ మన రఘు, రఘు లక్ష్మి.
ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ పిల్లలంతా దేనికోసం ఎదురు చూస్తున్నారో మీకు కూడా అర్థమై ఉండిద్ది కదండి. అందరికీ ఇక్కడ ఐస్ క్రీమ్స్ పంచుతున్నారు. అందుకని పిల్లలందరికీ ఫస్ట్ ప్రిఫరెన్స్ పిల్లలకే ఇచ్చారు. ఇక్కడ చాలా రకాల ఐస్ క్రీమ్స్ అయితే ఇచ్చారు. వెనీలా ఫ్లేవర్, చాక్లెట్ ఫ్లేవర్ ఇలా అయితే ఐస్ క్రీమ్స్ అయితే ఇక్కడ పంచారు. ఆ తర్వాత ఇక్కడ పెద్దవాళ్ళకు కూడా ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చిన వాళ్ళందరికీ బింగో గేము, ఇంకోటి లాటరీ టికెట్స్ ఇలాంటి కూపన్స్ అన్నీ కూడా అమ్మారనమాట ఇక్కడ. సో ఇక్కడ పెద్దవాళ్ళందరికీ ఆఫ్టర్నూన్ టైంలో బింగో గేమ్ అయితే కండక్ట్ చేశారు. ఈ గేమ్ చాలా బాగుంది. అసలు అందరూ పార్టిసిపేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అందరి చేత బింగో గేమ్ ఆడించడం అయితే చాలా బాగుంది. అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు, బాగా ఎంజాయ్ చేశారు కూడా ప్రతి ఒక్క family member కూడా.
It is considered as separate three tickets. So if your Jaltify needs to be in one sheet, not on whatever you are having.
అలాగే ఈ కూపన్స్ కూడా తీసుకున్నామండి. ఇక్కడ లాటరీ గేమ్ మళ్ళీ కండక్ట్ చేశారు, చాలా బాగుంది. అందరూ కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఇంకా మధ్య మధ్యలో స్నాక్స్ అయితే ఇంక చెప్పే పనే లేదు, వస్తూనే ఉన్నాయన్నమాట. పుచ్చకాయ ముక్కలు, జొన్న పొత్తులు, గారెలు, పునుగు, బజ్జీలు, సమోసా ఇవన్నీ కూడా వస్తూనే ఉన్నాయనండి. తిన్నోళ్ళకి తిన్నన్ని. ఫుడ్ అయితే చాలా బాగుంది.